యెహోవా, ఈ తరముల వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. చూసారా, దేవుడు ఏం చెప్తున్నారు? నీవు నీ యొక్క తరం వారిలో నువ్వే నీతిమంతుడిగా ఉన్నావని దేవుడు ఆ కాలంలో నోవాహు గురించి చెప్పారండి. దేవుడు ఈ కాలంలో మన గురించి చెప్పేటట్లుగా బహు జాగ్రత్తగా ఈ లోక మాలిన్యము మనకు అంటకుండా మన కుటుంబాన్ని, మన జీవితాన్ని, మన యొక్క హృదయాన్ని, మన యొక్క శరీరాన్ని కాపాడుకోవాలని ఆ గొప్ప దేవుడు ఈరోజు హెచ్చరిస్తున్నారు. ఎంత భయంకరమైన వివాహేతర సంబంధాలండి. ఏజ్ కాదు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని లేదు, ముసల వాళ్ళతో సహా, యవ్వనస్తుల నుంచి ముసల వాళ్ళతో సహా భయంకరమైన ఈ లోక మాలిన్యం అంటకుండా జీవించాలని, నిందారహితుడిగా నీతిమంతుడివై జీవించాలని దేవుడు కోరుకుంటున్నారు.